శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 44వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. క్రిమికోటి బిరావిష్టం దుర్గంధి మలమూత్రకం శ్లేష్మరక్తకపైర్మాంసై నద్దం చైతద్వరాననే. పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు, ఓ పార్వతీ, ఈ దేహ అనేక పురుగులతో కూడినదియును, చెడు వాసన గలదియును, మలమూత్రములు గలదియును, చెమట, గల్ల, రక్తము, మాంసము ఈ మొదలైన వానితో కూడుకొనినది అయిన ఉన్నది. అందుచేత మనిషి బాల్యములో కూడా ఈ సత్యం తెలుసుకోలేడు. యవ్వన దశ వచ్చినప్పుడు మాయా మోహితుడై ఈ శరీరం నిజమనుకొని రోజుకు ఎన్నిసార్లు అద్దము చూస్తాడో తెలియదు. వ్యామోహానికి లోనై జీవిస్తూ ఉంటాడు. అది తప్పులేదు, అదే మాయా చబలిత బ్రహ్మం యొక్క శక్తి. తదనంతరం కౌమార స్థితి వచ్చినప్పుడు తెలియబడుతుంది. శరీరం నిగనిగలాడే శరీరం ముడతలమయమైనప్పుడు కళ్ళు, దంతములు, కళ్ళు, చెవులు వినపడకపోవడం, ఇవి అన్నీ ఒక్కొక్క ఇంద్రియం నిష్క్రమిస్తూ వచ్చేటప్పుడు తెలియబడుతుంది. వార్ధక్య పరిస్థితి ఏ మనిషికైనా తప్పదు. ఇది సత్యం, ఇది నిజం. అందుచేత జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని మనకు మన యొక్క పెద్దలు జాగృతి చేసినప్పటికీ కూడా మాయా ప్రేరితులైనటువంటి మనం, మాయా మోహితులమైన మనం నిజము తెలుసుకోలేకుండా ఈ యొక్క నరక కూపంలో పడి కొట్టిమిట్టాడుతూ ఉన్నారు. ఏ మనిషి అయినా 90 సంవత్సరములు ఆయువు కానీ వచ్చితే అంతవరకు నీకు ఈ భూమిపైన ఆయువు ఉంటే అప్పుడు తెలియబడుతుంది ఈ శరీరము ఒక నిజం, దౌర్భాగ్య స్థితి. అప్పుడు తెలిస్తే ఏమిటి ప్రయోజనం? అట్లు కాకుండా మంచి బాల్య దశలేనే పిల్లవానికి గురు సాంప్రదాయ, గురు బోధలు, గురు మర్మములను తెలియచేస్తే యవ్వన దశలో ఉన్నప్పుడు మోహబుద్ధితో కాకుండా కర్తవ్య బుద్ధితో సంసారము చేసి కర్తవ్య బుద్ధితో మంచి బిడ్డలకు జన్మాన్ని ఇచ్చి ఈ సాంసారిక భవ సంబంధం ఎంతవరకు అని సత్యాన్ని తెలుసుకొని ఈ సంసార బంధములో ఉంటూనే ఉండకుండా ఈ సంసారాన్ని గడుపుతాడు. ఈ సంసారము శాశ్వతము కాదు అని సత్యము తెలుసుకుంటాడు. ఈ మలమూత్రముల రోత కొంపలో ఎన్నాళ్ళు ఉండాలి? 84 లక్షల జీవరాశుల యోని సంభూతుడై వచ్చిన నేను శాశ్వతమైనటువంటి పరిష్కారము ఏమిటి ఇక అని ఎవరికి కలుగుతుందో వారే నిజమైనటువంటి సత్శిష్యులు, వారే నిజమైనటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వారు. వారికి గురు కరుణ తప్పక లభ్యమవుతుంది. తద్వారా ఈ శరీరము వారికి చివరికి భారముగా తోయదు. ఎందుచేత అంటే ఇది లేనిది లేకనే పోతుంది. దీనిపైన మోహము చెందలేదు, మోహబుద్ధి లేదు కనుక వారు ఎప్పుడు కూడా దుఃఖించరు. ఈ సత్యాన్ని తెలుసుకోవడమే మనకు ప్రధానం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.